స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలంలో గల ఇరవై మూడవ పంచాయతీలతో పాటుగా మండల కేంద్రంలోని మంగళవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు విద్యార్థులచే ప్లకార్డులు పట్టుకుని ర్యాలీగా వెళ్లి నాలుగు రోడ్ల కూడలిలోని మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేసి స్వచ్ఛత హి సేవ కార్యక్రమాన్ని గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా మండలంలోని ఇరవై మూడు పంచాయతీలలో ఈ నెల పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛత హి సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలోని భాగంగా స్వచ్ఛత హి భగీదారి, సంపూర్ణ స్వచ్ఛత, సఫాయి మిత్ర, సురక్ష కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా తెలిపారు. పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు, సచివాలయ సిబ్బంది, ప్రజా ప్రతినిధులు భాగస్వాములు కావాలని వారు కోరారు. ప్రజలందరూ కూడా దీనిని దృష్టిలో పెట్టుకుని వారి యొక్క పరిసరాలు శుభ్రం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని ఎంపీపీ అరసల సీతమ్మ, ఈఓ పిఆర్ మరియు ఆర్డి చిన్న చిన్నన్న, ఏపీఓ సంగం నాయుడు, ఏపీఎం సిహెచ్ కళావతి, పంచాయతీ కార్యదర్శులు గోపి, సింహాచలం, సోమేశ్వరరావు, సచివాలయ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛమైన భారతదేశ నిర్మాణం కోసం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు స్వచ్ఛతకి ఐసేవ అనే ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రెండు ప్రధాన ఉద్దేశాలు ఉన్నాయండి. ఒకటి, స్వచ్ఛ స్వగ్రహి, ఎవరు మట్టికి వాళ్ళే స్వచ్ఛగా, నీట్గా, క్లీన్నెస్గా ఉండాలి. అలాగే కమ్యూనిటీ అందరూ కూడా కమ్యూనిటీ స్వగ్రహిగా అందరూ కూడా స్వచ్ఛగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భారతదేశం మరియు అభివృద్ధి కూడా ఆకాంక్షించారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధించాలని, స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తాగొద్దు, కలుషితమైన నీరు తాగొద్దు, కలుషితమైన నీరు తాగొద్దు, చెత్త వేయకు.